మనందరికీ తెలుసు కదా, ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న మూవీ అయితే devara. ఈ సినిమా కొరటాల శివ దర్శకత్వంలో అయితే రూపుదిద్దుకుంటుంది. ఈ సినిమాలో హీరోయిన్గా అయితే జాన్వీ కపూర్ అయితే నటించడం జరుగుతుంది. ఈ సందర్భంలో ఈ సినిమాకి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందని మనకు అర్థమవుతుంది. ఆ అప్డేట్ ఏంటంటే, ఈ సినిమాకి సంబంధించిన ఓటీటీ హక్కులు, అంటే ఈ సినిమాకి ఓటీటీ హక్కులు హిందీ, మలయాళం, కన్నడ, తెలుగు, తమిళ భాషల్లో ఓటీటీ హక్కులు ఏకంగా నూట యాభై ఐదు కోట్లకు అమ్ముడుపోయాయని అర్థమవుతుంది. ఇదేమైనా ఒక భారీ రికార్డ్ అని చెప్పుకోవాలి. సినిమా రిలీజ్కి ముందే ఇంత ఇంత భారీ ఈ రికార్డుని సృష్టించడం అది దేవరాకే సాధ్యమైందని చెప్పుకోవాలి. ఎందుకంటే సినిమా కలెక్షన్లో ఈ రోజుల్లో వంద కోట్లు రావడం అంటే చాలా కష్టం. అలాంటిది ఓటీటీ హక్కులు దాదాపు నూట యాభై ఐదు కోట్ల పైచిలుకు సాధించిందంటే దేవర యొక్క మూవీ మీద అంచనాలు ఎలా ఉన్నాయో చూడాలి. ఈ యొక్క ఓటీటీ హక్కుల ధరతో ఈ సినిమాకి సంబంధించిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ మరియు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సినిమా రిలీజ్కి ముందే పెద్ద హిట్ అయిందని అయితే చాలామంది వాళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. అలాగే అటు ఈ ఎన్టీఆర్ ఈ సినిమా మీద వచ్చిన గ్లింప్సెస్ అయితే ఇప్పుడే సినిమా మీద ఒక భారీ అంచనాలను సృష్టి సృష్టి భారీ అంచనాలను ఏర్పరిచాయని చెప్పుకోవాలి. ఈ సినిమా ఏప్రిల్ ఐదో తారీఖు వచ్చే సమ్మర్ ఏప్రిల్ ఐదో తారీఖు రిలీజ్ కాబోతుంది. చూడాలి, సినిమా రిలీజ్ అయ్యి పెద్ద హిట్ కావాలని మనం కోరుకుందాం.